INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. వరల్డ్ సీనియర్ సిటిజన్స్ డే సందర్భంగా అడ్డగుంటపల్లిలోని కృష్ణవేణి స్కూల్లో నిర్వహించిన కార్యక్రమానికి డైరెక్టర్ శ్రీమతి మంజులా శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడుతూ సీనియర్ సిటిజన్లు సమాజానికి మూల స్తంభాలని, వారి జీవిత అనుభవాలు, త్యాగాలు మనమందరం తెలుసుకుని వారి పట్ల కృతజ్ఞతా భావం కలిగి వారిని మార్గదర్శకంగా తీసుకోవాలని, విద్యార్థులు తల్లిదండ్రులను ఎలా గౌరవిస్తారో అలాగే పెద్దలను గౌరవించడం నేటి సమాజంలో ఎంతో అవసరమని అన్నారు. అనంతరం విద్యార్థులు పాటలు, ప్రసంగాలతో పెద్దల పట్ల తమ గౌరవాన్ని తెలియజేశారు. కొంతమంది విద్యార్థులు సీనియర్ సిటిజన్లతో ఇంటర్వ్యూ చేసి వారి జీవిత అనుభవాలను పంచుకున్నారు. ఉపాధ్యాయులు కూడా విద్యార్థులకు పెద్దలను గౌరవించడం ఒక సంస్కృతి, ప్రతి కుటుంబం మరియు సమాజం బలపడడానికి ఇది ముఖ్యమని తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులు తమ తాతలు, బామ్మలు తమకు ఎన్నో విలువైన బోధనలు చెప్తుంటారని, వారిని గౌరవించడం, వారితో సమయం గడపడం ఎంతో ఆనందం కలిగిస్తుందని అన్నారు. స్కూల్ ప్రాంగణంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఉత్సాహంగా పాల్గొని సీనియర్ సిటిజన్ల పట్ల తమ గౌరవాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమం చివరగా డైరెక్టర్ శ్రీమతి మంజులా శ్రీనివాస్ రెడ్డి సీనియర్ సిటిజన్లకు శుభాకాంక్షలు తెలియజేసి కార్యక్రమాన్ని ముగించారు.
హ్యాపీ సీనియర్ సిటిజన్స్ డే అందరికీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ వన్స్ అగైన్.
మనం కోసం చెప్పండి, ఏదైనా చెప్పండి, పర్లేదు, మీ ఇష్టం.
అందరికీ నమస్కారం.
ఆన్ చేయలేదు సార్, ఆన్ చేయలేదు.
అందరికీ శుభ సాయంకాలం. ఈరోజు ఈ ప్రోగ్రాం చేసి ఇలా పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ మీరు సన్మానించినందుకు మీకు చాలా చాలా కృతజ్ఞత.
ఇది చాలా సంతోషకరమైన విషయం. ఇలాంటి ప్రోత్సహిస్తే మరింకా ఎక్కువగా ఎడ్యుకేషన్ జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి దీనికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. సెలవు.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। बहुत खुशी हुई कि इस स्कूल में मेरी नवासी को स्कूल में डालने की वजह से आज भर शाल उड़ाने का मौका मिला।
Vikram Aditya LKG.
बहुत बहुत Madam को बहुत बहुत शुक्रिया आपको।
Aradhya UKG.
खुशी दिख रही मेरे को। Thank you.
Krishnaveni talent school వారందరూ చాలా చక్కగా పిల్లలకు మంచిగా చెప్పిండ్రు. మంచిగా అనిపించింది, బాగుంది ఇవాళ.
సార్లకు మీరందరికీ నా శుభాకాంక్షలు.
Bhavani nursery. Bhavani.
ఈ పిల్లలందరికీ చాలా గౌరవంగా మీరు మంచి పాఠాలు చెప్పినందుకు నా ధన్యవాదాలు.
Radhya UKG. LKG. Bhavani. Bhavani. Bhavani nursery. Madam Latha.
ఏవండి, నన్ను మీ అమ్మ చాలా కష్టపెడుతుంది. ఏవండి, నన్ను మీ అమ్మ చాలా కష్టపెడుతుంది. తనతోనే నేను వేగలేకపోతున్నాను. అసలు ఆ ముసలావిడ మనతోని ఉండడం అవసరమా? తనని వృద్ధాశ్రమంలో చేర్పించి మనం మన పిల్లలతో సంతోషంగా ఉందాం కదా.
సరే, అట్లాగే చేద్దాం.
అన్నయ్య, అన్నయ్య, మన అమ్మా నాన్నలని భవిష్యత్తులో వృద్ధాశ్రమంలో చేర్పించాలి. ఎందుకంటే మన అమ్మ మన నానమ్మని వృద్ధాశ్రమంలో చేర్పిస్తుంది. మన అమ్మ నాన్నలు ఏం చేస్తారో మనం కూడా అదే చేయాలి.
ఇది బస్గా గమనించండి. ఇది ఒక బస్, ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు.
సో ఒక వృద్ధుడు బస్సులోకి వచ్చిన వెంటనే ఆయనకి సీట్ ఇవ్వడం మన ధర్మం. సో ఇది అందరూ ఫాలో అవుతారని ఆశిస్తున్నాము. Thank you.
తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో చేసేవారు రేపు వారి పిల్లలు కూడా అలాగే చేస్తారని తెలుసుకోవాలి. కాబట్టి తల్లిదండ్రుల నియంత్రణ వల్లనే పిల్లల జీవితాల్లో మార్పులు వస్తాయి. Thank you.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.